ఓ సారీ, ఎప్పటి నుంచో మన సబ్స్క్రైబర్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఆశగా ఎదురు చూస్తున్నారు. మీ ఛానల్లో పోడ్కాస్ట్ స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా మీరు ఒక సెలబ్రిటీని తీసుకురావాలి అని అనుకుంటున్నారు అని చెప్తా ఉన్నారు, నాకు సజెషన్స్ ఇస్తూ ఉన్నారు. ఆ సజెషన్స్కి అనుగుణంగా నేను మన షర్మిల మేడంని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆవిడ వస్తానని చెప్పారు. యాక్చువల్లీ ఆవిడ వచ్చిన తర్వాత స్టార్ట్ చేసి వీడియో రికార్డ్ చేసి మీ ముందర పెట్టడం అనేది అందరూ చేసే పని. నేను కాస్త డిఫరెంట్గా వెళ్ళానండి. సో మేడం రాకమునిపే ఆ ఎగ్జైట్మెంట్ తట్టుకోలేక నేను ఫస్ట్ ఇంటర్వ్యూ స్టార్ట్ చేసేసాను. మేడం వస్తున్నారు, దారిలో ఉన్నారని నా ఫ్రెండ్ ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు. Just moment. Hello, చెప్పరా. ఏంటి మేడం రావట్లేదా? నీకు 2000 ఇచ్చాను కదరా దారి ఖర్చులకి, ఇప్పుడు ఎట్లా? నేను ఇక్కడ లైవ్ స్టార్ట్ చేశాను ఆల్రెడీ, మేడం వస్తుంది అనుకోని. సరే సరేలే, షర్మిల మేడం రావట్లేదు కదా, సరే మాకు తెలుసు మేడం, ఇంకో ఆవిడ ఉన్నారు కర్మిలా మేడం అని, ఆయన పిలిపిస్తాను. ఆవిడకు కూడా ఏదో కథ ఉంది, ఇంకా చెప్తాను. ఇంకా ఏం చేస్తాం, వ్యూవర్స్ కొడతారు మనల్ని, పిచ్చనాయాలా. సారీ అండి, నేను షర్మిలా మేడం గారిని రమ్మని చెప్పాను. నేను చాలా ఎఫర్ట్స్ పెట్టాను. మా ఫ్రెండ్స్కి కూడా వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు, మేడంకి ఇంటి దగ్గరే. వాళ్ళు మేడంతో అసలు మాట్లాడలేకపోయారంట, మేడం ఇంట్లోకి వాచ్మెన్స్ అలౌ చేయలేదంట. కానీ పర్వాలేదు, మన కాంటెంట్ క్రియేషన్లో మనం ఏం తగ్గేది లేదు. మాకు తెలిసిన ఒక మేడం ఉన్నారు, ఆవిడ పేరు కర్మిలా మేడం. వాళ్ళ నాన్నగారి పేరు ఓఎస్ రాజశేఖర రెడ్డి గారు, వాళ్ళ అన్నగారి పేరు ఓఎస్ గగన్. వీళ్ళది కూడా ఒక మంచి ఫ్యామిలీ స్టోరీ ఉంది, ఒక మంచి ఫ్యామిలీ డ్రామా ఉంది. మనం ఇవాళ మన కర్మిలా మేడం రెడీగా ఉన్నారు. మనం కర్మిలా మేడంతో గారితో మాట్లాడదాం. అసలు ఆవిడ ఏంటి, ఆవిడ రాజకీయ ప్రస్థానం ఏంటి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం, మొత్తానికి మా స్టూడియోకి మీరు రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. అనుకోని అతిథిగా మీరు రావటం అనేది మమ్మల్ని చాలా ఆనందపరిచింది. మా సబ్స్క్రైబర్స్ కూడా ఒకసారి మీరు హాయ్ చెప్పండి. And I'm very happy that you came to meet my channel. And మా సబ్స్క్రైబర్స్ ఫస్ట్ టైం ఇలాంటి సెలబ్రిటీని పిలుచుకురావడం అనేది మాకు అత్యంత గొప్ప విషయం, అది చాలా సంతోషకరమైన విషయం అండి.
It's okay అమ్మా, ఏం పర్వాలేదు. ఎందుకంటే నువ్వు సడన్గా పిలిచావు కదా, నేను ఉన్న పలంగా అలాగే వచ్చేసాను. ప్రాబ్లం ఏం లేదు కదా, నేను కొంచెం ఒక 10 సెకండ్స్ లేట్గా వచ్చాను. నీకంతా ఓకే కదమ్మా, పర్వాలేదు కదా?
మ్యామ్, మీరు రావడమే పెద్ద కథ. అసలు మీలాంటి సెలబ్రిటీ మా స్టూడియోకి రావడమే మా అదృష్టం. ఏదేమైనా so we're very privileged to have you here ma'am.
దాందే ఉందిలే అమ్మా. మీరు ఇప్పుడు మిగతా మీడియా ఛానల్స్ ఎలా అయిపోయాయి అంటే అమ్మా, నేను మా అన్న గురించి మాట్లాడితే తప్ప ఎవరు ఏది కవర్ చేయట్లేదు. నేను చాలా విషయాలు మాట్లాడుతున్నాను, వాళ్ళు ఓన్లీ జగన్ గారి గురించి మాట్లాడితే మాత్రం కవర్ చేస్తున్నారు. ఇంకా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవి కవర్ చేయట్లేదమ్మా.
అలా అంటారా? కాదు మ్యామ్, మీరు జగన్ గారి గురించి కాకుండా పెద్దగా ఏ టాపిక్స్ కవర్ చేశారు? నాకు తెలిసినంత వరకు మీరు ఎక్కువగా మీ
సారీ మేడం, మీరు గగన్ గారు అన్నారా జగన్ గారు అన్నారా? మీరు కన్ఫ్యూజన్లో జగన్ గారు అంటున్నారు మేడం. గగన్ గారు, మీ బ్రదర్ పేరు గగన్. మీరు రాష్ట్ర రాజకీయాల్ని సివియర్గా ఫాలో అవటం వల్ల మీరు జగన్ అనే పేరు వాడుతున్నారు. కానీ నేను గగన్ గారి గురించి మాట్లాడినప్పుడు నాకు వచ్చిన కవరేజ్ గురించి పక్కన పెడితే మిగతా విషయాల పట్ల బొత్తిగా స్పందించట్లేదు. కానీ నువ్వు బాగా స్పందిస్తావన్న ఉద్దేశంతో నేను నీ ఛానల్కి వచ్చాను. నీ ఛానల్ కొత్త ఛానల్, నీకు పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదు. చేతికి మైక్ ఇచ్చావు, చేతిలో పట్టుకొని నిలబడాలి, ఎంతసేపు అని నిలబడతాను, కానీ తప్పదు, ఏదో ఒక దిక్కుమాల చైర్ ఒకటి వేసావు. కానీ నా వాయిస్ ప్రపంచానికి వినపడాలి, నా వాయిస్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు వినాలి. ఇంత పెద్ద నేషనల్ పార్టీకి నేను అధ్యక్షురాలుగా ఉన్నాను అంటే మరి నువ్వైనా వినిపిస్తావన్న నమ్మకంతో నేను నీ దగ్గరకు వచ్చాను. మిమ్మల్ని మ్యామ్ అని పిలవలేకపోతున్నాను, అక్క అక్క అని పిలవాలంది. అక్క నేను చెప్తున్నా, మీ వాయిస్ని ప్రపంచంలోకి తీసుకెళ్ళగలిగిన ఒకటే ఒక ఛానల్ మన కోసం. మీరు కూడా మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అక్క. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మీ రికమెండేషన్స్ 10 మందికి పోతాయి. అప్పుడు మన ఛానల్ వ్యూయర్స్ మీలాంటి స్టాల్వార్ట్స్ వీడియోలు చూడగలుగుతారు. చాలా సంతోషం అమ్మా. మొత్తానికి నీ ఛానల్లో అయినా నిజాలు చూపించాలని నువ్వు అనుకుంటున్నావన్నా తెలిసి నేను చాలా సంతోషపడుతున్నాను. సరే, నువ్వు అడగాల్సినవి ఏమైనా ఉంటే మొదలు పెట్టేసే ప్రశ్నలు. మేడం, రాజశేఖర రెడ్డి గారు, ఓఎస్ రాజశేఖర రెడ్డి గారు చిన్నప్పుడు ఇద్దరు పిల్లలు ఆయనకు, కర్మిల, గగన్. గగన్ పెద్దవాడైనా ఎక్కువ ప్రేమ కర్మిల మీదనే చూపించేవారని చుట్టుపక్కల వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. దాని పట్ల మీ స్పందన ఏంటి మేడం? రాజశేఖర్ రెడ్డి గారికి పుట్టిన పిల్లలు ఇద్దరైనా నేనే రాజశేఖర్ రెడ్డి గారికి, నాన్నగారు నన్నొక్కదాన్నే కంటే ప్రపంచానికి మొత్తం నన్నే వారసురాలను చేస్తారు మీరు, కాబట్టి మీరు గగన్ని కూడా కనటం చాలా అవసరము. ఈ రాష్ట్రానికి ఈ దేశానికి నా అవసరం ఎంత ఉందో కొద్దో గొప్ప అవసరం గగన్ అవసరం కూడా ఉంది అని చెప్పి నేనే రాజశేఖర్ రెడ్డి, మా నాన్నగారు అయిన రాజశేఖర్ రెడ్డి గారికి చెప్పడం వల్ల ఆ గగన్ అనేవాడు పుట్టాడు అనేది నా అభిప్రాయం.
కానీ మేడం, గగన్ గారు మీ అన్నయ్య కదా, ఆయనను అంటే మీరు తర్వాత పుట్టారు కదా, ఆయన ముందు పుట్టారు కదా, అది ఎలా సాధ్యం? మీరు ఎలా మీ నాన్నగారికి చెప్పగలిగారు?
నాన్నగారు నాతో 100 సార్లు చెప్పారు. నేను మా నాన్నగారికి పెళ్ళైన వెంటనే ఆయన కలలోకి రెగ్యులర్గా నా రూపం కనిపించి మగపిల్లోడిని కనమని చెప్పి, ఇప్పుడు నేను మీకు ఏదైతే చెప్పానో అదంతా మా నాన్నగారికి నేను కలలోనే చెప్పాను. అందుకోసమే మా నాన్నగారు గగన్ని కన్నారు. సారీ, నేను మాతికి జగన్ అంటున్నాను, ఎందుకంటే రాష్ట్ర రాజకీయాలు సీరియస్గా ఫాలో అవుతుంటానా, అందుకోసమే ఆ గగన్ జగన్ అంటున్నా. మా అన్న గగన్ని రాజశేఖర రెడ్డి గారు కన్నారు. నేను చెప్పడం వల్లే కన్నారు, లేకపోతే గగన్ వచ్చేవాడే కాదండి.
అచ్చా, మీరు చెప్పడం వల్ల రాజశేఖర రెడ్డి గారు గగన్ని కన్నారంటారు, లేకపోతే అసలు గగన్ అనే వ్యక్తికి పుట్టుక, రాజకీయము ఇవన్నీ ఏమి ఉండవు, మీరు చెప్పడం వల్లే జరిగింది అంటారు, అంతేనా మేడం? మన్నా ఓకే. మీ మొదటి ప్రశ్నకు ప్రజలందరూ సంతృప్తి చెందినట్టే ఉన్నారు మేడం. ఎందుకంటే నా కింద
వ్యూస్ పెరుగుతూ ఉన్నాయి. ఈ ఇంటర్వ్యూ స్టార్ట్ చేసినప్పటి నుంచి అట్లే సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతూ ఉన్నారు. ఇక మన రెండవ ప్రశ్న, రాజశేఖర్ రెడ్డి గారికి రాజకీయాలు బొత్తిగా తెలియవు, వాటిని పూర్తిగా మిమ్మల్ని అడిగి ఆయన ఒక అవగాహనకు వచ్చేవారని ఒక ఇంటర్నల్ డిస్కషన్ ద్వారా మాకు తెలిసింది. దాని పట్ల మీ స్పందన ఏంటి మేడం? అభిప్రాయం చెప్పడానికి ఏముంటుందండి, గగన్ చిన్న పిల్లాడు లాంటి పెద్ద పిల్లాడు, నేను పెద్దదానిలా కనిపించే చిన్నదాన్ని. మీకు అర్థం కాలేదు కదా? గగను పెద్ద పిల్లలా కనిపించే చిన్న పిల్లాడు, నేను చిన్నపిల్లలా కనిపించే పెద్దదాన్ని. నాకు సమాజం పట్ల ఒక అవగాహన ఉంది. జగన్మోహన్ రెడ్డికి ఏముందండి? అవి మొగాడైతే సరిపోయిందా? ఓఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎవరు తీసుకురాగలరు ప్రజల్లోకి? నేను ఇలా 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 చెయ్యి ఊపగలను కదా, జగన్ ఊపగలడా? నేను రాజశేఖర రెడ్డి గారిలాగే మాట్లాడతాను కదా, జగన్ మాట్లాడతాడా? సారీ, గగన్ మాట్లాడతాడా? నేను రాజశేఖర రెడ్డి లాగానే నడవగలుగుతాను కదా, గగన్ మాట్లాడతాడా? ఇవేవి గగన్ చేయలేడు. ఎలాంటి ముఖ్యమంత్రి అవుతాడు? ముఖ్యమంత్రి కావాలంటే ఆయనలా నడవాలి, ఆయనలా చెయ్యి ఊపాలి, ఆయనలా మాట్లాడాలి. ఇవన్నీ జగన్కి మైనస్లు అండి. ఎంతసేపు తనలాగా తను ఉంటాడు, అది ఎలా కుదురుతుంది? కుదరదు కదా. ఇప్పుడు నేను చూడండి, నేను అంత రాజశేఖర రెడ్డి లాగా డిట్టో టు డిట్టో ఉన్నానా లేదా? అసలు అది గమనించాలి ప్రజలు, ప్రజలు గమనించాలి. చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి ఇది. People want to know, people want to know these things. నేను ఆడికి పోయాను కాబట్టి ఆడపిల్ల అన్నారని, ఈడుంటే ఈడపిల్లని కాదా? ఇప్పుడు ఈడికి వచ్చినాను కదా, ఈడపిల్లని నేను. పిల్ల కాదు, నేను పులి.
ఓ, మీ ఫ్రస్ట్రేషన్ నాకు అర్థమైంది మ్యామ్, don't worry. Andhra Pradesh ప్రజలు కానీ తెలంగాణ ప్రజలు ఎలాగైతే మిమ్మల్ని కింద మీద పడి ఆదరించారో అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మిమ్మల్ని ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇక ప్రజలకు రాజశేఖర రెడ్డి గారి తరఫున, మీ అన్న గగన్ గారి తరఫున చెప్పడానికి ఏమైనా ఉందా? ఏదైనా చెప్తారా సంథింగ్ మా సబ్స్క్రైబర్స్కి? స్పెషల్గా ఫస్ట్ టైం మా పోడ్కాస్ట్కి వచ్చారు, ఏదైనా కొత్తగా మీరు చెప్తే నేను మా subscribers will feel very happy. And మీ వల్ల కనీసం నాకు ఒక 10,000 మంది సబ్స్క్రైబర్స్ పెరగాలి.
దురాశమ్మ అనేది 10,000 మంది సబ్స్క్రైబర్స్, మాకు 10,000 ఓట్లు వస్తే చాలు మేము సంతోషపడుతున్నాము. 10,000 సబ్స్క్రైబర్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు. నీ సబ్స్క్రైబర్స్ కోసం పిలుచుకున్నావా నువ్వు నన్ను? నేను రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సింది చెప్పాలి. గగన్ గురించి చెప్పడానికి ఏం లేదు. గగన్ సీఎంగా పనికిరాడు, నేనే సీఎంగా పనికొస్తాను. సీఎం అంటే షర్మిల, షర్మిల అంటే సీఎం. రాజశేఖర రెడ్డి గారే చెప్పారు కదమ్మా, రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో చెప్పారు కదా, నా బిడ్డనే అన్నీ అని. ఆ బిడ్డ నేనే. పేరు ఎందుకు చెప్పలేదంటే నేనే చెప్పొద్దన్నాను. గగన్ కాదు, నేనే. నేనే మొత్తం రాష్ట్రానికి అన్నీ నేనే. YCP cadre, sorry, YCP cadre కూడా ఆలోచించుకోవాలా. గగన్ వదిలేసి నా దగ్గరకు వచ్చి చేరితే నేను నడిపిస్తా రాష్ట్రాన్ని, క్యాడర్ని, మొత్తం ప్రజల్ని ముందుకు నడిపిస్తా. ఏదేమైనా నేను మీ ఛానల్ చెప్పదలుచుకుంది ఒకటేనమ్మా, సమాజానికి మహిళలు అవసరం. మహిళలు ఉంటేనే సమాజం లేస్తుంది. మహిళ అంటే నేను, నేనంటే మహిళ. లేపడానికి మహిళ కావాలి. మహిళనైన నన్ను మీరు లేపండి. నేను లేపితే, నేను లేస్తే సమాజాన్ని లేపుతా. ఏదేమైనా మహిళలే అంతా. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంతకన్నా నేను చెప్పడానికి ఏం లేదమ్మా ఇక్కడ.
మొత్తానికి ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీలో
ఉండి మీ వాయిస్ కాంగ్రెస్ పార్టీ వాయిస్ వినిపిస్తున్నారా, లేకపోతే మీ వాయిస్నే కాంగ్రెస్ పార్టీ వాయిస్గా వినిపిస్తున్నారా? అంటే మా ఉద్దేశం ఏంటంటే ప్రజలు ఏమనుకుంటున్నారంటే మేడం, మా సబ్స్క్రైబర్స్ కూడా ఏమనుకుంటున్నారంటే షర్మిల కేవలం డబ్బు ఇవ్వలేదన్న పిచ్చిలేసి, ఓకే మళ్ళీ తప్పు మాట్లాడింది మేడం, సారీ ఖర్మిలా మేడం గారు కేవలం డబ్బు తనకు ముట్టలేదన్న కోపంలో ఆవేశంలో ఏం చేయాలో అర్థం కాక ఒక పార్టీ ముసుగులో వాళ్ళ అన్నయ్య గగన్ని పిసికి పిప్పి చేస్తుందని ప్రజలు అనుకుంటున్నారు. అంటే నాకు కూడా ఆ ఫీలింగ్ ఉంది మేడం, కానీ దాన్ని క్లియర్ చేయాల్సిన బాధ్యత మీ పట్ల ఉంటుంది. ఎందుకంటే మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చారు, ఇంత దూరం ఇంత కష్టపడి ఇన్ని నదులు దాటుకొని సముద్రాలు దాటుకొని మీరు మా దగ్గరకు వచ్చారు కాబట్టి ఖచ్చితంగా మీరు మాకు ఈ విషయాన్ని మా సబ్స్క్రైబర్స్కి తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను.
అమ్మా, నాకు కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేదు, కానీ కాంగ్రెస్ పార్టీకి నేను ముఖం. మా నాన్నగారు నాలో ఉన్నారు, నా చెయ్యి ఊపడంలో, నా నడకలో, నా తీరులో అంతా ఉన్నారు. వాళ్ళకు మా నాన్నగారు నేనే కదా మొత్తం అంతా. గగన్కి ఏం సంబంధం లేదు, గగన్ అంతా పిల్లోడు, గగన్కి అంత సీన్ లేదు, అంతా నేనే. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ కంటూ వాయిస్ ఏమి ఉండదు. నేను చెప్పిందే కాంగ్రెస్, కాంగ్రెస్ చెప్పిందే నేను. కార్యకర్తల మాట కూడా నాదే, నా మాటనే కార్యకర్తలు. At the end of the day Gagan రాష్ట్రానికి చేయాల్సిన పనుల కన్నా నాకు రావాల్సిన ఆస్తుల విషయాలు చాలా క్లియర్గా చెప్పాలి, పబ్లిక్ ముందర చెప్పాలి. ఎందుకంటే ఇది చాలా అత్యంత ఇంపార్టెంట్ విషయం అమ్మ, చిన్న విషయం కాదు. ఆస్తులు అనేవి ఎంత పెద్ద విషయం అనుకున్నావు. కానీ ఏదేమైనా నీ ఛానల్లో కూడా నువ్వు గగన్ గురించి అడిగే ప్రశ్నలే ఎక్కువ ఉన్నాయి. గగన్ గురించి మాట్లాడాల్సి వస్తుంది కాబట్టి నేను ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది. యాక్చువల్లీ నేను రాష్ట్రం గురించి మాట్లాడుతూనే ఉన్నాను ఇందాక నుంచి, మీరు అవి కవర్ చేయట్లేదు. ఎంతసేపు గగన్ గురించి మాటలే కవర్ చేస్తున్నారు. ఈ రికార్డింగ్ కూడా ఓన్లీ గగన్ మాటలే రికార్డ్ అవుతున్నాయి.
యాక్చువల్లీ ఇందాక నుంచి మీరు గగన్ గురించి తప్ప మిగతాది ఏంది చెప్పట్లేదు. మీరు ఏదైనా వేరేది చెప్తే కూడా రికార్డ్ అవుతుంది మేడం, కెమెరాకు తెలియదు ఆయన మీరు గగన్ గురించి చెప్తున్నారా వేరే విషయాలు చెప్తున్నారా అని. కెమెరా తన పని తను చేసుకుంటూ పోతుంది. కాకపోతే మీరే గగన్ గురించి తప్ప మరి ఏ విషయాలు చెప్పట్లేదు. కానీ ఏదేమైనా మొత్తాన్ని నేను అడగాల్సిన ప్రశ్న అడిగేశాను మేడం. మీరు మా ఛానల్కి రావడం మా చాలా సంతోషకరమైన విషయము. అండ్ తొలిసారిగా మా ఛానల్లో ఒక సెలబ్రిటీని ఇంటర్వ్యూ చేసిన సంతోషం నాకుంది. అట్ the same time ఇంత పెద్ద సెలబ్రిటీ రావడం అనేది అంటే మేము ఆశించిన వారు రాకపోయినా అంత స్థాయి మనుషులు మీరు రావడం చాలా సంతోషం. నెక్స్ట్ టైం కూడా నేను ఖచ్చితంగా పిలిపిస్తాను మేడం మిమ్మల్ని. మా రిక్వెస్ట్ని మన్నించి మీరు తప్పకుండా మా ఛానల్కి రావాలి. ఇది my heartful request madam.
మళ్ళీ నీ ఛానల్కి రావాలా వద్దా అనేది ఈ మైకుల మీద ఆధారపడి ఉంటుంది. ఈ చేతిలో మైకు పెట్టి నన్ను మాట్లాడు మాట్లాడని ఎంతసేపు మాట్లాడతాను? ఒక సెటప్ ప్రాపర్ది కొనుక్కొని కూర్చో, అప్పుడు నేను మళ్ళీ క్లియర్గా వచ్చి మాట్లాడతాను. ఏదేమైనా రాష్ట్ర ప్రజలకు నేను చేస్తున్న విజ్ఞప్తి ఒకటే,
గగన్ నా అన్న కాదు, నాకు ముందు పుట్టుండొచ్చు, కానీ నాకన్నా తక్కువే, నా తమ్ముడు లాంటి వ్యక్తి. గగన్కి రాష్ట్ర ప్రజల్ని లీడ్ చేయలేడు, నేనే లీడ్ చేయగలను. ఎందుకంటే నేను చెయ్యి ఊపుతాను, మా నాన్న లెక్క మాట్లాడతాను, మా నాన్న లెక్క నడుస్తాను. గగన్ ఎంతసేపు తన స్టైల్లో తను చేసుకుంటూ పోతే ఎట్లా అండి? జనానికి కావాల్సింది ఆ వైబు, మా నాన్నగారి వైబు, అది నేనే ఇస్తాను. నన్ను నమ్మండి, కాంగ్రెస్లో చేరండి, నా వెనక నడవండి, ఆస్తి నాకు సంపాదించి పెట్టండి, మా అన్న నుంచి ఆస్తి ఇప్పియండి, నేను నిలబడతాను, ప్రజల కోసం పోరాడతాను. జై షర్మిల, జై కాంగ్రెస్. నేను వెళ్తున్నానమ్మా, నేను వెళ్ళాలి, నాకు పేరంటం ఉంది అక్కడ. Thank you very much ma'am. Ma'am okay, వెళ్ళిపోయింది. హాయ్, ఇంతసేపు మన షర్మిల మేడం గారితో జరిగిన ఈ బ్యూటిఫుల్ ఇంటర్వ్యూని మీకు నచ్చిండొచ్చు. అదే యాక్చువల్లీ మనం బీబీసీ స్థాయిలో చేద్దాం అనుకున్నాం, కానీ మన దగ్గర బడ్జెట్ చాలా తక్కువ ఉండటం వల్ల కొంచెం కాంప్రమైజ్డ్గా ఈ పట్టుకున్న మైక్తోనే మేడం కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఏదేమైనా రాష్ట్ర ప్రజలకు అందించాల్సిన అత్యంత విలువైన సమాచారాన్ని అందించామని అనుకుంటున్నాము. చాలా అద్భుతమైన ప్రశ్నలు నేను అడిగాను, చాలా అద్భుతమైన సమాధానాలు మేడం కూడా చెప్పారు. ఈ అద్భుతమైన ఇంటర్వ్యూని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ షేర్ కూడా చేయండి, లైక్ కూడా చేయండి. Happy Sunday.